పర్యాటక హోటళ్లకు ప్రైవేట్ కట. ఎందుకు ప్రైవేట్కి ఎందుకు ఇవ్వాలి? పర్యాటక విభాగం ఆధ్వర్యంలో ఉన్నటువంటి హోటళ్లలో నాసిరకం సదుపాయాలు, వాటిని మెరుగుపరిస్తే టూరిస్టుల సంఖ్య పెరుగుతుందన్న యోచనలో సర్కార్. సుమారు ముప్పై ఐదు ఆస్తులను లీజుకి ఇవ్వడంపై కసరత్తు. ఆందోళనలో సంస్థ ఉద్యోగులు. ఇప్పటికే లీజులు ఇచ్చినటువంటి వాటిలో నాలుగు వందల కోట్లకు చేరుకున్నటువంటి అద్దె బకాయిలు, రాజకీయ సిఫార్సులతో లీజు దక్కించుకున్న సొమ్ము చెల్లించిన బడాబాబులు. సో ఇప్పుడు పర్యాటక శాఖ ఉన్నదండి. పర్యాటక శాఖలో ఈ హోటళ్ళు కానీ లేకుంటే ఈ ల్యాండ్స్ కానీ హరిత అయితే ఉన్నాయో రిసార్ట్స్ ఉన్నాయో వాటిని లీజుకి ఇవ్వడం వల్ల అనవసరమైనటువంటి బర్డన్ తగ్గించుకొని ప్రభుత్వంకి వచ్చే రాబడి తగ్గుతుంది తప్పితే ఉపయోగం లేదు. ఇప్పుడు చూడండి, నాలుగు వందల కోట్ల అద్దె బకాయిలు పెండింగ్ ఉంది. ముందు వాటిని వసూలు చేయండి పర్యాటక శాఖకు దమ్ముంటే. ఉన్నవి అప్పనంగా అంటే ప్రైవేట్ అంటే కనీసం మీరు రెస్టారెంట్ హోటళ్ళను కూడా మెయింటైన్ చేయలేనటువంటి పూర్ పర్ఫార్మెన్స్లో ఈ ప్రభుత్వం ఉందా? వాటి మీద కూడా మీరు నియంత్రణ అంటే కనీసం దాన్ని మానిటరింగ్ చేయలేరా? అంటే ఒక రెస్టారెంట్ను కూడా నడపలేనటువంటి వాళ్ళు ప్రభుత్వాన్ని ఏం నడుపుతారు? ఇప్పుడు ప్రైవేట్కి ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటంటే మీరు దాన్ని కూడా మానిటరింగ్ చేసుకునేటువంటి స్థితిలో ఇవాళ ఆ మంత్రి ఉన్నాడా? జూపల్లి కృష్ణారావు ఉన్నాడా? అంతకు మించినటువంటి ఏమన్నా వేరేది ఉందా? టూరిజం డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టి ప్రైవేట్కి ఇస్తే ఒరిగేది ఏముంది? వాళ్ళ లాభాలు ఆర్జిస్తారు, ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి ఏవి కట్టరు. ఇప్పుడు చూడండి, నాలుగు వందల కోట్ల బకాయి ఉంది. ఎవరు కట్టాలా? నాలుగు వందల కోట్లు వసూలు చేసిండ్రా? దాని మీద రివ్యూ అయిందా ఇప్పుడు దాకా ఏమన్నా? అవి అవి మాట్లాడరు. రాష్ట్రంలోని ప్రముఖ పర్యాటక కేంద్రాల వద్ద నిర్మించినటువంటి హోటళ్లు, రెస్టారెంట్ల స్థలాలను ప్రైవేట్ సంస్థలు లీజుకి ఇచ్చేందుకు రంగం సిద్ధమైంది. ఏమైంది? రూపాయికో రెండు రూపాయలకో ఐదు రూపాయలకో పది రూపాయలకో ఇచ్చేస్తారు. ప్రభుత్వ ల్యాండ్లు తక్కువ రేటుకు లీజుకి ఇస్తారు. వాళ్ళు ఆ ల్యాండ్ మీద వాళ్ళు టెంపరీగా ఏదో నిర్మించుకొని వాళ్ళు ఆదాయం సమకూర్చుకుంటారు, అంతే. అంతకుమించి వేరే ఉద్దేశం లేదు ఇక్కడ. ఆ మంత్రికి సంబంధించినటువంటి వాళ్ళు లేకుంటే ఆ టూరిజం సంస్థకు చెందినటువంటి కార్పొరేషన్ చైర్మన్ వాళ్ళు బాగుపడతారు, అంతకుమించి ఏం ఉపయోగం లేదు. పర్యాటక అభివృద్ధి సంస్థకు చెందినటువంటి సుమారు ముప్పై ఐదు ఆస్తులను లీజుకి ఇవ్వనున్నారని విశ్వసనీయంగా తెలిసింది. సో పర్యాటక ప్రాంతాల్లో విశాలమైనటువంటి ప్రదేశాల్లో వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి పర్యాటక అభివృద్ధి సంస్థ నిర్మించినటువంటి వస్తు సదుపాయాల నిర్వహణ అనుకున్నంత మెరుగ్గా లేదని సర్కారు భావిస్తుంది. అనుకున్నంత మెరుగ్గా లేదంటే ఏంటి? మీరు దాన్ని కూడా మెరుగుపరచలేనటువంటి హీనాతిహీనంలో ప్రభుత్వం నడుస్తోందా ఇవాళ? అట్లా కాదు, నేను అనేది ఏంటంటే ఇక్కడ ఒక నియంత్రణ అవసరం, కట్టడి చేయాలి, మానిటరింగ్ ఉండాలి, దానికి ఒక సపరేట్ బాడీ ఉండాలి. కార్పొరేషన్ ఉంది కదా, టూరిజం కార్పొరేషన్ ఏం చేస్తుంది? ఆ సంస్థ నిర్మించిన ఆస్తులే కదా ఇవన్నీ. ఇప్పుడు ప్రైవేట్కి ఇవ్వడం వల్ల మీరు చేతులు దులుపుకొని మీరు రాజకీయంగా ఎంజాయ్ చేస్తారా? అంటే ప్రజల కోసం అక్కడ టూరిజం డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టి ప్రైవేట్కి ఇవ్వటం అనేది ఒక సొల్యూషన్ కాదు నన్ను అడిగితే. మీరు దాన్ని స్ట్రెంగ్తన్ చేసి ప్రజల కోసం మరింత అభివృద్ధి దిశగా మీరు నడిపితే మీ సత్తా తెలుస్తుంది. మీరు ప్రైవేట్కి ఇచ్చేసి చేతులు దులుపుకొని బయట కూర్చొని మీరు సినిమా చూసినట్టు చూస్తే మీ ఎఫర్ట్స్ ఏమున్నాయి దాంట్లో?
అది కాదు కదా. మీరు పక్కనోడి చేతికి ప్రైవేట్ వాడికి ఇచ్చి మీరు చేతులు దులుపుకుంటే ఏం ఉపయోగం దానివల్ల? అంటే మీ చేతగానితనాన్ని మీరు చెప్పుకుంటున్నారు అంతే. ప్రైవేట్కి ఇచ్చి మీ చేతగానితనాన్ని మీరు చెప్పుకుంటున్నారు, అంతకుమించి వేరే ఉపయోగమే లేదు, వేరే ఉద్దేశం లేదు దీంట్లో. దీని వెనకాల దందా నడిచే అవకాశం ఉంది. వాళ్ళ సొంత మనుషులకో, మంత్రికి మంత్రికి చెందినటువంటి సొంత మనుషులకో, ఇక ఆ సంస్థకు చెందినటువంటి కార్పొరేషన్ సంస్థకు చెందినటువంటి చైర్మన్ సొంత మనుషులకో ఇవి కాంట్రాక్ట్లు పోయే అవకాశం ఉన్నాయి. లేదు అంటే రాజకీయంగా పెద్ద పెద్ద కంపెనీస్ ఏదన్నా ఇప్పుడు తాజ్ లాంటి వాళ్ళు ఇంకోరో మరోరో అట్లా హైఫై ఉన్నటువంటి హోటల్స్ సంబంధించినటువంటి అట్లాంటి బ్రాండ్, అట్లాంటి గ్రూపు వీటిని తీసుకొని వాళ్ళు బాగుపడే అవకాశాలు ఉన్నాయి తప్ప ప్రజలకు మాత్రం ఏం ఒరిగేది లేదు దీనివల్ల. ప్రభుత్వానికి కూడా ఒరిగేది అంతకన్నా లేదు. క్లియర్ దీంట్లో కనిపిస్తూనే ఉంది. చూడండి, ముప్పై ఐదు హోటళ్ళు, రెస్టారెంట్లు, స్థలాలు హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో ఉన్నటువంటి నీరా కేఫ్, గోల్కొండ సమీపంలో తారామతి బారదర్లో ఉన్నటువంటి ఫుడ్ కోర్టు, రెస్టారెంట్ ఫంక్షన్ హాళ్ళు, నాగార్జున సాగర్ ప్రాజెక్టు వద్ద ఉన్నటువంటి హోటల్ సిద్ధార్థ, సావనీర్ షాపులు, కాటేజీలు. ఇవన్నీ అంటే నువ్వు కాటేజీని మెయింటైన్ చేయలేవు, ఫుడ్ కోర్టు మెయింటైన్ చేయలేవు, ఫంక్షన్ హాల్ మెయింటైన్ చేయలేవు, రెస్టారెంట్ మెయింటైన్ చేయలేవు. ఈ టూరిజం శాఖ ఎందుకు? శాఖ తీసేస్తే ఒడిసిపోతుంది. ఆ శాఖ వేరే వాళ్ళకి అప్పచెప్తే ఒడిసిపోతుంది. ఇక నీకు శాఖ ఎందుకు స్వామి? నువ్వు హోటల్ మెయింటైన్ చేయలేవు, రెస్టారెంట్ మెయింటైన్ చేయలేవు, ఫుడ్ కోర్టు మెయింటైన్ చేయలేవు, కాటేజ్ మెయింటైన్ చేయలేవు, అన్నీ వదిలించుకేసుకుంటాం. ఇంకేంది? నీరా కేఫ్ గత ప్రభుత్వం చాలా ఆర్భాటంగా ప్రవేశపెట్టింది. మరి తెలంగాణ అంటేనే నీరాకి ఒక బ్రాండ్, అంటే నీరా అంటే కళ్ళు, టాడీ, దానికి ఒక తెలంగాణకి దానికి ఒక ముడి విడిదైనటువంటి బంధం ఉంది, ఒక సిగ్నిఫికెన్స్ ఉంది. మరి మీరు అంత ప్రతిష్టాత్మకంగా దాన్ని మీరు ప్రతిష్టాత్మకంగా కొనసాగించండి. దాన్ని ప్రైవేట్ పరం చేస్తే వాడు కల్తీ చేసి పడేస్తాడు. మళ్ళీ దాని మీద ఏసీబీ రైడ్లు, ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఇంతమంది పనిచేయాలి. అంటే ఒక వ్యవస్థని మీరు పూర్తిగా నడిపించలేకపోతే దానికి అనుగుణంగా ఇంకో పది వ్యవస్థలు పనిచేయాల్సినటువంటి పరిస్థితి దాపురించింది ప్రభుత్వాల్లో. మీ ప్రభుత్వాన్ని అన్నట్టలా అన్ని ప్రభుత్వాలు ఇంతే తయారైనాయి. మరి ప్రజలు మార్పు కోరుకొని మీ ప్రభుత్వానికి ఎన్నికల్లో గెలిపిస్తే మీరు తీసుకొచ్చే మార్పు ఏంది? మీరు కూడా ప్రైవేటు కట్టబెడుతున్నారు. ఏం ఉపయోగం? ఏం ఒరిగింది? ఏం మారింది? ఆలోచన చేసుకోవాలి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు.